కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే యానిమేటర్లందరికీ ఉద్యోగ భద్రత కల్పిస్తామని హామీ ఇచ్చారని, ఆ హామీని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నిలబెట్టుకోవాలని ఆంధ్రప్రదేశ్ యానిమేటర్లు ఆర్పీలు యూనియన్ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షురాలు ఎం శ్రీదేవి డిమాండ్ చేశారు. శుక్రవారం స్థానిక అంబల్ల సూర్యారావు భవన్లో యానిమేటర్స్ ఆర్పీల యూనియన్ ఉమ్మడి జిల్లా సర్వసభ్య సమావేశం జరిగింది. దీనికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, తూర్పుగోదావరి, కాకినాడ జిల్లాల నుండి యానిమేటర్లు, ఆర్పీలు హాజరయ్యారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న ఏఐటీయూసీ జిల్లా ఉపాధ్యక్షులు తాటిపాక మధు మాట్లాడారు. రాష్ట్రంలో ప్రతి ప్రభుత్వ ఉద్యోగి, చిరుద్యోగులు, అవుట్సోర్సింగ్ కార్మికులందరూ కూటమి ప్రభుత్వం హామీలను నమ్మి ఓట్లు వేశారని, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం కనీస వేతన చట్టం ద్వారా 26,000 జీతం ఇవ్వాలని, పెండింగ్లో ఉన్న జీతాల్ని వెంటనే మంజూరు చేయాలన్నారు. శ్రీదేవి మాట్లాడారు. అర్బన్లో ఉన్న సంఘాల్ని రూరల్లోకి మార్చాలని, 3 సంవత్సరాల కాల పరిమితి 64 జీవోను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. జిల్లా ప్రధాన కార్యదర్శి, కోశాధికారి are Varalakshmi, K కనక మాట్లాడారు. ఏఐటీయూసీ జిల్లా కన్వీనర్ జట్ల లేబర్ యూనియన్ అధ్యక్షులు కుండ్రపు రాంబాబు, సిపిఐ నగర కార్యదర్శి వి కొండలరావు, మహిళా సమైక్య జిల్లా ప్రధాన కార్యదర్శి పి లావణ్య, ఏఐవైఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి P Trimurthulu, Nagalakshmi, Mani, CH Lalitha, G Nagajyothi, Veeraveni, Medisetti Lakshmi తదితరులు నాయకత్వం వహించారు.